జాబ్ కార్డు లేదు. ఇప్పుడు కనీసం 20 దినాలు అయితే పోవాలి కదా.
జాబ్ కార్డు లేకపోతే రాదు.
జాబ్ కార్డు అయితే ఉండాలి.
ఇంకా వేరే దాంట్లో.
రేషన్ కార్డు ఒక కౌంటర్, ఇందిరమ్మ ఇళ్ళ ప్రొసీడింగ్ ఒక కౌంటర్, ఆత్మీయ భరోసా. చాకలి రవలి రేషన్ కార్డు.
ఏమో మరి అందరు అరే స్వామి, నీది వచ్చిందా రా? అనిల్, నీది వచ్చిందా?
గ్రామంలో నిర్వహించిన ఈ 4 స్క్రీన్స్ లాంచింగ్లో మొదటి దాంట్లో ఇందిరమ్మ ఇండ్లు, దాని తర్వాత రైతు భరోసా, రైతు ఆత్మీయ భరోసా, దాని తర్వాత రేషన్ కార్డుల గురించి ఈరోజు డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ అయింది, లాంచింగ్. దాని తర్వాత ఇది ఒకవేళ ఎవరైనా మిగిలి ఉంటే, లేకుంటే ఎవరైనా ఇంకా అర్హులు వాళ్ళు ఉంటే వాళ్ళు దరఖాస్తులు ఇచ్చుకోవచ్చు అనేసి తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఈ గ్రామం మన నిజాంపేట మండలంలో ఈ గ్రామము నిర్వహించడం జరిగింది. Thank you.
Revanth Reddy.
చేస్తున్నారేమో.
అన్ని మీరే అనుర్రి. అన్ని. అందుకే.